ధర్పల్లి మండల కేంద్రంలోని గుడి తాండ గ్రామంలో నూతనంగా ఏర్పడిన సర్పంచు, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్ల ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. గ్రామ సర్పంచ్గా మలావత్ సరస్వతి రమేష్ మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని, పేదవారికి న్యాయం జరిగేటట్టు ఎలాంటి అవంచనీయ సంఘటనలు జరగనీయకుండా శాంతియుతంగా గ్రామాన్ని తీర్చిదిద్దుతానని ఆయన ప్రజలకు హామీ ఇచ్చాడు. అలాగే గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి నూతన పాలకవర్గానికి సన్మానం చేశారు. ఉప సర్పంచ్ బాలావత్ మోహన్ నాయక్, వార్డు సభ్యులు సభావాత్ సమున, రవీందర్, దివిసింగ్, గిన్ని, దొంతి, మెగావత్ రమ్య రమేష్ నాయక్ మరియు గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
올해도 이렇게 가는구나. 봄바람에 일랑이듯 춤 한 번 못 추고 또 여름엔 파도 소리 한 번 못 듣고 올해는 가도 내년엔 약속인지 원망인지 모를 꽃은 또 피겠지.
గుడితండ ఈరోజు సర్పంచ్ స్థానిక ఎన్నికల్లో భాగంగా గుడితండ గ్రామ పంచాయతీ పరిధిలో ఏకగ్రీవంగా ఎన్నికలు జరుపుకొని ఏకగ్రీవంగా యునానిమస్గా సర్పంచ్, వార్డు మెంబర్, ఉప సర్పంచ్ అన్ని యునానిమస్గా అయినాయి. అందులో భాగంగా ఇలా ప్రమాణ స్వీకారం చేసుకొని గుడితండ గ్రామ పంచాయతీ అభివృద్ధిని ముందుకు నడిపిస్తామని ఈరోజు వాడా సభ్యులుగా, ఉప సర్పంచ్, సర్పంచ్గా ముందుకు ఏ అభివృద్ధి అయినా సరే, అభివృద్ధి గేటర్లు, డ్రైనేజ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కమిటీ హాళ్ళు కానీ, ఏదైనా సమస్య ఎటువంటి భారీ లైట్, బజార్ లైట్ కానీ, ఎటువంటి సమస్య ఉన్నా కానీ ముందు ఉంచి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అభివృద్ధి బాటలో ముందు ఉంచుతానని హామీ ఇస్తూ ఈ ఒక నాకు అవకాశం ఇచ్చిన గుడితండ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులకు అందరికీ, స్పెషల్ ఆఫీసర్ సెక్రటరీ సార్కు, మన స్పెషల్ ఆఫీసర్ సార్కు, ఇన్ఛార్జ్ సార్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గుడితండలకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
గుడి తండకు శుభాకాంక్షలు.
గుడితండ గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
अतरा क्या दे दे
గుడితండ గ్రామ సర్పంచ్గా
గుడి తండ గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు
ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గుడితండ గ్రామ ప్రజలకు
గుడి తండ గ్రామ ప్రజలకు
ప్రజలకు.
అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.
అలా.
తండా గ్రామ పంచాయతీ ఏకగ్రీవంగా అయినందుకు అందరు ప్రజలు సహకారాలతోటి అందరు ఏకగ్రీవంగా చేసుకున్నందుకు మా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. సభ్యులు మన వార్డు నంబర్లు చాలా సభ్యులు ఉప సర్పంచ్ గారికి కూడా ఏకగ్రీవంగా చేసుకున్నందుకు మేము కలిసిమెలిసి మంచిగా ఈ గ్రామ పంచాయతీని మంచిగా పని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని, ప్రజల్లో ఎప్పుడు ఏ బాటు అందుబాటులో ఉంటామని మేము సభ్యులు ఈ వార్డు నంబర్ సభ్యులు ఉప సర్పంచ్ సర్పంచ్గా మేము అన్ని రకాలుగా ముందు ఉంటామని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నందుకు మన సార్లు అందరూ వచ్చి మన ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకుంటాం. ఎప్పుడు అభివృద్ధిలో ముందు ఉంటామని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.